ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
దాని తర్వాత నామం ఖగః. ఖే గచ్చతి ఇది ఖగః, ఆకాశములో సంచరించువాడు అని చెప్పవచ్చు. దీనికి అర్థం ఖే అంటే ఆకాశం అనమాట, గా అంటే గమించువాడు, సంచరించువాడు అనమాట. దీనికి కూడా అంటే ఏంటి, ఈ ఆకాశంలో ఆయన సంచరిస్తున్నాడు అంటే ఆకాశం అంటే ఏంటి, కాశం అంటే ప్రకాశం, ఆసమంతాత్ కాశ అంటే ఏంటి, అంతటా కూడా సంపూర్ణంగా ప్రకాశం ఉండేటువంటి వాడు ఆయన. ఆ ప్రకాశం మనకు ఎలా వస్తుంది? కాంతి రూపంలో వస్తుంది. రశ్ములు అని చెప్పుకున్నాం కదండి. అందుకని ఈ ప్రకాశం కాంతి రూపంలో వచ్చినప్పుడు దాన్ని వికసనము అంటారన్నమాట. అందుకని ఇప్పుడు చూసారా, మొదటిది ఆకాశం, అసమంతాకాశం, మొత్తం అంత ప్రకాశం. ఆ ప్రకాశం నుంచి వచ్చినటువంటిది వికసనం. అందుకని ఆకాశము, ప్రకాశము, వికసనము అనేటువంటి ఈ మూడు మాటలు కూడా ఈ ఖగనామంలో మనకి ద్యోతకం అవుతున్నాయి అన్నమాట. తర్వాత పోషాహ. పోషాహ అంటే పోషించేటువంటి వాళ్ళన్నమాట. సూర్యుడి వల్లే కదండి వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు కురిస్తే కదా పంటలు పండేటువంటిది కూడా. మరి ఈ పంటలు పండితే ఆ పంటలు మనం తింటున్నాం కదా, అదే మనకు పోషణ కదా. మరి ఇంత పోషణ చేసేటువంటి వాడు ఇంకెవరున్నారండి? అందుకని పోషాహ అంటారన్నమాట. ఇదే కాకుండా ఉదయ సూర్యునేమో మిత్ర అంటారు. దీని వివరణ మన తర్వాత కూడా మళ్ళీ వస్తా వస్తాయి కనుక అప్పుడు ఇంకా వివరంగా చెప్పుకుందాం. మధ్యాహ్న సూర్యుడిని పూష అని అంటారు, సాయంత్ర సూర్యుడిని వరుణ అంటారు. అందుకని మిత్ర, పూష, వరుణ అనేటువంటి రూపాలతోటి సూర్యుడు మనకు పోషణ కలిగిస్తున్నాడు. అందుకని పూష నామం, పూషా. తర్వాతది గభస్తిమాన్. లోగడ గభస్తిభిహి అని మనం చూసాం. ఈ గభస్తిమాన్ అంటే కూడా కిరణములు కలిగినవాడు. ఇప్పుడు చూడండి, ధనవాన్ అంటే ఏంటి? ధనము కలవాడు. జ్ఞానవాన్ జ్ఞానము కలవాడు. గభస్తిమాన్ కిరణములు కలవాడు. ఆయనేమో అచలుడు చలుడు, అంటే కదులుతాడు కదలడు. ఈశావాస్యోపనిషత్తులో ఇదే మంత్రం ఉంటుందండి. ఆయన కదలడు కదులుతాడు, ఆయన పొట్టివాడు ఆయన పొడుగువాడు, ఇలాగే ఉంటుంది. అలాగా కదలకుండా ఉండేటువంటి పరబ్రహ్మ స్వరూపము సూర్యుడే. ఆయన తన కిరణాలతో వెదజల్లి కదిలేటువంటి రూపంగా ఉండేటువంటి కూడా ఆయనే అనమాట. అందుకని ఆయన యొక్క గమనశక్తే కిరణ స్వరూపంగా వస్తుంది, ఆయన సర్వవ్యాపక శక్తి ప్రకాశంగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఈ నామం చాలా చక్కటి నామం అన్నమాట. గభస్తిమాన్ అంటే కిరణములు కలవాడు, కిరణముల ప్రసారంతో తన యొక్క కాంతిని వెదజల్లువాడు అని దీనికి అర్థం అనమాట మనం చెప్పవచ్చు అన్నమాట. తర్వాత ఇప్పుడు మనం ఈ పదో శ్లోకంలో మొదటి వరుసలో ఆదిత్య సవితా సూర్య ఖగ పూషాః గభస్తిమాన్ ఈ నామాల వరకు చెప్పుకున్నాం. తర్వాత ఉండేటువంటి రెండో వరుసలో ఉండే నామం సువర్ణ సదృశ అని ఉండేటువంటి ఇదొకటి చాలా విశేషమైనటువంటి నామం. సువర్ణము, వర్ణము అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి రంగు అని, రెండవదేమో అక్షరము అనేటువంటిది అర్థాలు ఉన్నాయన్నమాట. ఈ రెండింటికి ఉండేటువంటి సాదృశ్యం అంటే పోలిక ఏమిటో ఇక్కడ మనం ఒక్కసారి గమనించుకోవచ్చు ఈ నామం ద్వారా అన్నమాట. ఇప్పుడు సు అనేటువంటిది ఏంటంటే మంగళప్రదమైనటువంటిది, మంగళప్రదమైన వర్ణం. మొట్టమొదటి మనం రంగు పరంగా అని తీసుకుందాం. రంగు అనేటువంటి మనకి ఎలా తెలుస్తుంది? ఇది ఫలానా రంగు అని ఎలా తెలుస్తుంది? సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి వలన ఇది ఫలానా రంగు, ఇది నీల రంగు, ఇది ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, ఈ విధంగా తెలుస్తుంది. కానీ ఈ రంగులన్నిటికీ మూలం ఏమిటి? శ్వేతవర్ణం కదా, అది తెలుపు. ఆ తెలుపు పరమాత్మ యొక్క అసలైనటువంటి రంగు. ఉన్నది ఒకటే రంగు, ఇంకేం అసలు రంగులు లేవు న్యాయంగా చూస్తే. కానీ ఎప్పుడైతే సృష్టి అనేటువంటి జరిగిందో మొట్టమొదట దానిలో నుంచి వచ్చినటువంటిది ఎరుపు వర్ణం. దాన్నే మొట్టమొదటి ఉండేటువంటి వర్ణంగా, అంటే తెలుపులో నుంచి వచ్చిన మొట్టమొదటి వర్ణంగా ఎరుపు చెప్తారు. ఆ ఎరుపు నుంచి మిగిలిన ఏడు సప్త వర్ణాలు కూడా వచ్చాయన్నమాట. ఈ సప్త వర్ణాల నుంచి కూడా ఎన్నో రంగులు వచ్చాయి. ఇది మామూలుగా వర్ణపరంగా మనకి కంటికి కనబడేటువంటి ఒక దృశ్య ప్రపంచంగా తీసుకుంటే సువర్ణము అంటే అదనమాట. అత్యంత మంగళప్రదమైనటువంటి వర్ణం. ఈ రంగే మనం చూసినట్టయితే మన దేవతలకు కూడా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క రంగు మనకి ఇచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, లక్ష్మీదేవికి ఏమో అరుణవర్ణం ఇచ్చారు, కాళికాదేవి ఏమో నల్లటి రూపంలో ఉంటూ ఉంటుంది. అలాగే శివుడు శ్వేతవర్ణంలో ఉంటాడు, విష్ణువు నీలివర్ణంలో ఉంటాడు, సరస్వతీదేవి శ్వేత సరస్వతి, అరుణ సరస్వతి రెండు కూడా కనబడుతుంటారు. ఇలాగా మనకు కనబడేటువంటి దేవతారూపాలన్నీ కూడా ఇన్ని రంగుల్లోనూ మనకి దర్శింపజేశారు దీనివల్ల అనమాట. అంటే ఏంటన్నమాట, సృష్టిలో ఉండేటువంటి ఈ జీవరాశుల యొక్క ప్రవృత్తులు, హావభావాలు, వాళ్ళలో ఉండేటువంటి తేజస్సు, తళుక్కులు, మెరుపులు, మనోభావాలు అన్నిటికీ కూడా ఈ రంగులు ఒక సంకేతంగా కూడా మనకు కనబడుతుంటాయన్నమాట. ఇప్పుడు ఇది రంగు, వర్ణం అనేటువంటిది అర్థంలో తీసుకున్నాం. ఇప్పుడు శబ్దంలోకి వద్దాం మనం. ఇప్పుడు వర్ణము అంటే అక్షరము అనేటువంటి అర్థంలోకి మనం తీసుకున్నట్లయితే, కాంతిలో వర్ణములు స్వతసిద్ధంగా ఎలా అయితే ఉంటాయో అలాగే శబ్దాల్లో అక్షరములు అనేటువంటి ఉంటాయి. అక్షరములు లేకపోతే శబ్దం లేదు. అందుకని ఏంటన్నమాట, ఈ శబ్దాల వల్లే ఏర్పడే మంత్రములు అన్నమాట. అంటే ఏంటి, మనకు లభించేటువంటి కావ్యములు కానీ, లేకపోతే వేదములు కానీ, ఈ స్వరములు కానీ, ఒక సంగీతం కానీ, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? దీనికి మూలం ఏంటన్నమాట, శబ్దం. ఆ శబ్దం ఏంటి? ప్రధానమైనటువంటి ప్రణవ శబ్దం ఓంకారం. ఓంకారం నుంచి ఆ శబ్ద బ్రహ్మేమో ఇన్ని రూపాలుగా వ్యక్తమయ్యి వివిధమైనటువంటి మంత్రాలుగా మనకి వచ్చిందనమాట. ఇన్ని వివిధ మంత్రాలు కూడా శబ్దరూపాలే, అవే కావ్యాలయ్యే, అవే వేదములయ్యాయి అన్నమాట. అదొకటి. ఇంకొక విషయం కూడా మనం చూస్తే, ఎప్పుడైతే ఒక మంత్రం శబ్దరూపంగా మనం ఉచ్చరించామో, అది ఎప్పుడైతే జపిస్తున్నామో ఆ శబ్ద తరంగములు అనేటువంటివన్నీ కూడా మన చుట్టూ చూసారు, మన వాళ్ళు ఆరా అంటుంటారు, మన చుట్టూ కూడా ఏర్పడుతుంది. ఈ శబ్ద తరంగములు ఒక రూపాన్ని సంతరించుకుంటాయి. ఉదాహరణకి లలితా సహస్రనామం కానీ మనం దోషరహితంగా పఠించినట్లయితే ఆ శబ్ద తరంగములన్నీ కలిపినట్లయితే మనకు పుస్తకాల్లో పుస్తకాల మీద ఉండేటువంటి లలిత రూపం ఎలా ఉందో ఆ రూపం సంతరించుకుంటుందని దాన్ని రుజువు చేశారు. దీన్నే టోనోగ్రఫీ అని అంటారని చెప్పేసి పెద్దలు కూడా చెప్పారు. ఈ అంటే ఏంటన్నమాట, టోన్ అంటే వాయిస్ నుంచి వచ్చేటువంటి ఈ శబ్ద తరంగులన్నీ కూడా ఒక ఆకారం సృష్టించుకుంటాయి. అలాగే ఖడ్గమాల లాంటివన్నీ కూడా మనం దోషరహితంగా చదవలసిన పద్ధతిలో ఆ భక్తితో చదివినప్పుడు ఒక శ్రీచక్రం ఏర్పడుతుంది అని కూడా ఇదంతా కూడా విజ్ఞాన శాస్త్రపరంగా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారనమాట. అందుకని ఏంటన్నమాట, ఇటు ఆ వర్ణము అంటే ఇటు శబ్దము, అటు రంగు అనేటువంటి రెండింటిని కూడా మనం తీసుకున్నట్టయితే చక్కటి భావన దీనిలో మనకి చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది అన్నమాట. ఎప్పుడైతే ఈ శబ్ద తరంగములు మన చుట్టూ ఆ విధంగా ఏర్పడ్డాయో, అంటే ఒక మంత్ర జపం వల్ల మన చుట్టూ కూడా ఉండేటువంటి దుష్ట శక్తులు దూరం అవుతాయి. దానిలో మనకు ఉండేటువంటి రక్షక శక్తులు మనని ఒక రక్షణ కవచంగా ఏర్పడతాయి. అదే మనం ఇంగ్లీష్లో పాజిటివ్ ఎనర్జీ అంటుంటాం. ఈ పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటువంటివి మన చుట్టూ కలగడానికి కారణం ఏంటన్నమాట, ఈ సువర్ణములే అనమాట. అది ఇక్కడ మనం గ్రహించుకోవచ్చు. తర్వాత నామం భాను. భా అంటే ప్రకాశం, భానుడు అంటే ప్రకాశాన్ని వెదజల్లువాడు. ఇప్పుడు ప్రకాశం తన దగ్గర ఉండిపోతే కుదరదు కదండి, అందుకని ప్రకాశం ఆయన వెదజల్లాలి. అలా వెదజల్లేవాడే ఎలా జల్లుతున్నాడు? కిరణ రూపంగా, వివిధ వర్ణ రూపంగా, వివిధ శబ్ద రూపంగా అన్ని చోట్ల కూడా ఆయన వెదజల్లుతున్నాడు. కాబట్టి భాను భాను అంటే తన ప్రకాశాన్ని మొత్తం ప్రకృతి అంతా కూడా విస్తరింపజేస్తున్నవాడు కనుక భాను అనేటువంటి మాట. స్వర్ణరేత, రేతస్సు అంటే ఏంటన్నమాట, విశ్వబీజములన్నీ కూడా తన యొక్క గర్భములో నిక్షిప్తం చేసుకున్నవాడు ఆయన. ఇప్పుడు చూడండి, సమష్టి రూపంలో తీసుకుంటే సూక్ష్మ శరీర అభిమాని హిరణ్యగర్భుడు అంటారు. కారణ రూపం మొట్టమొదటి తీసుకుంటే కారణ శరీర అభిమాని ఏమో ఈశ్వర అయితే, సూక్ష్మ శరీర అభిమాని హిరణ్యగర్భుడు. ఎందుకు ఈయన హిరణ్యగర్భుడు అంటారు? సృష్టి బీజాలన్నీ కూడా సూక్ష్మ రూపంలో అన్నీ కూడా తనలో నిక్షిప్తం చేసుకొని ఉన్నవాడు. అదే ఆ నిక్షిప్తం చేసుకున్నటువంటిదే రేతస్సు అంటారన్నమాట. వీర్యము అని చెప్పవచ్చు. అంటే ఏంటన్నమాట, మొత్తము సమష్టిలో ఉండేటువంటి వీర్యమంతా కూడా ఆ రేతస్సు తన గర్భంలో కలిగినటువంటి వాడు కనుక స్వర్ణరేతాహ. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ సూర్యనారాయణమూర్తి ఒక పురుష స్వరూపంగా భావించినట్లయితే, ఆయన్నే ఒక హిరణ్య గర్భుడుగా భావించినట్లయితే, ఈ హిరణ్య గర్భం నుంచి వచ్చినటువంటి ఈ బీజములు సృష్టిలో ప్రకృతిలో వెదజల్లుతున్నాడు. దానివల్ల ప్రకృతిలో జీవం అనేటువంటిది ఏర్పడింది. అంటే ఏంటన్నమాట, బీజములు అనేటువంటి కలిగినటువంటి వాడు ఆయన అయినట్లయితే ఈ బీజముల కన్నా ఉత్పత్తి అంతా ప్రకృతిలో జరుగుతుంది. అంటే ప్రకృతి మాత ఆవిడ తల్లి అయినట్లయితే ఈయన పురుషుడిగా మనం భావించుకోవచ్చు అన్నమాట. అందుకని అటువంటి సువర్ణమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి రేతస్సులో సృష్టి బీజములని కూడా నిక్షిప్తం చేసి ఉన్నటువంటి వాడు కనుక ఆయన స్వర్ణ రేతాహ అని చెప్పబడ్డాడనమాట. అది తర్వాత దివాకర. దివా అంటే పగలు, ఆహాహ అంటే పగలు, రాత్రి అంటే చీకటి, దాన్ని అహోరాత్రములు అంటారన్నమాట. అది ఇరవై నాలుగు గంటల కాలం అది తీసుకున్నట్టయితే. అందుకని పగలు చేయడానికి అంటే పగలు రావడానికి కారణం ఎవడు? దివాకరుడు. అందుకని దివాకర. అప్పుడు ఏమవుతుంది మనకి? మనం మేలుకుని ఉంటాం. అందుకని అది జాగ్రత్తావస్థ అంటారన్నమాట. ఇప్పుడు ఆ జాగ్రత్త అవస్థలో విశ్వరూపుడిగా మనతో ఉంటూ, అంటే జాగ్రత్త అవస్థలో మనలో ఉండేటువంటి చైతన్య పురుషుడి పేరు విశ్వ, అంటే వ్యష్టి రూపంలో ఇండివిజువల్గా మనలో ఉండేటువంటి వాడు అనమాట ఆయన. అదే సమష్టిలో అయితే వైశ్వానరహ అంటారన్నమాట. అందుకని ఈ విశ్వరూపంగా ఉన్నాడు ఎప్పుడు? జాగ్రత్త అవస్థలో అనమాట. ఆ జాగ్రత్త అవస్థ ఎప్పుడు ఉంటుంది? పగలు. ఆ పగలుని కలిగించేవాడు ఎవడు? దివాకరుడు. ఆయన ఎవడు? సూర్యుడు. అంతకనే ఉంది ఇదే అనమాట. ఈ విధంగా దివాకర అనేటువంటి శబ్దం కూడా మనం ఇప్పుడు చూసాం. దీని తర్వాత పదకొండవ శ్లోకం మళ్ళీ చూద్దాం.